నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. పశ్చిమ బెంగాల్ జూనియర్ డాక్టర్ పై దాడి చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని నారాయణఖేడ్ ప్రైవేట్ ఆసుపత్రి సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది డిమాండ్ చేశారు. శనివారం నారాయణఖేడ్ పట్టణంలోని రాజీవ్ చౌక్ వద్ద వైద్యులు కొవ్వొత్తులతో నిరసన తెలిపారు. రాజీవ్ చౌక్ నుండి కొవ్వొత్తులతో పట్టణంలో ర్యాలీలో నిర్వహించి అంబేద్కర్ విగ్రహం వద్ద విలేకరులతో మాట్లాడుతూ డాక్టర్పై దాడి జరిగి 9 రోజులు గడుస్తున్నా నేటి వరకు దుండగులను శిక్షించకపోవడం దారుణమన్నారు. ప్రభుత్వం డాక్టర్లకు రక్షణ కల్పించాలని, డాక్టర్లకు రక్షణ కల్పించేలా చట్టం అమలు చేయాలన్నారు. జూనియర్ డాక్టర్ పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, నిందితులను కఠినంగా ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేశారు.
వాయిస్ नहीं आती बा।
నిందితులను వెంటనే శిక్షించాలి దుండగులను వెంటనే, శిక్షించాలి దుండగులను వెంటనే, ఉరితీయాలి దుండగులను. మహిళలపై జరుగుతున్న అత్యాచారాన్ని, మహిళలపై జరుగుతున్న అత్యాచారం వెంటనే. మహిళలపై అత్యాచారాలను వెంటనే, డాక్టర్లపై దాడులను వెంటనే, దుండగులను వెంటనే.